మాజీ ప్రధాని ఇందిరాగాంధీ వర్ధంతి కార్యక్రమాన్ని గోదావరిఖనిలో ఘనంగా నిర్వహించారు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. రామగుండం కార్పొరేషన్ ఏరియా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బొంతల రాజేష్ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ కార్యక్రమం సందర్భంగా గోదావరిఖనిలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం సమీపంలోని ఇందిరాగాంధీ విగ్రహానికి నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కాంగ్రెస్ నాయకులు గట్ల రమేష్, యాకూబ్ మాట్లాడుతూ మాజీ ప్రధానిగా ఇందిరాగాంధీ ఎన్నో గొప్ప పనులకు శ్రీకారం చుట్టారని అన్నారు. దేశంలో నిరుపేదలు లేకుండా చేయాలనే ఉద్దేశంతో గరీబీ హఠావో నినాదంతో క్షేత్రస్థాయిలో పేద ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి వారిని ఉన్నత స్థితికి తీసుకురావడానికి అనేక ప్రయత్నాలు చేశారని చెప్పారు. దేశంలోని బ్యాంకులను జాతీయకరణ చేసేటువంటి కార్యక్రమాలు కూడా చేశారని, ఎమర్జెన్సీ సమయంలో సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడంలో సఫలీకృతమై ఐరన్ లేడీ ఆఫ్ ఇండియాగా కీర్తించబడ్డారని తెలిపారు. ఇందిరాగాంధీ ఆశయాల సాధన కోసం కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కృషి చేయాలని కోరారు.
దివంగత నేత, ఉక్కు మహిళ, అపర కాళీగా పేరుగాంచిన మన ఇందిరాగాంధీ గారి వర్ధంతి పురస్కరించుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ శాఖ అధ్యక్షుల ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులందరం కూడా ఈరోజు నివాళులర్పించడం జరిగింది. భారతదేశంలో ప్రధాన మంత్రి పదవి చేపట్టిన నాటి నుండి ఇందిరాగాంధీ గారు తనదైన శైలిలో గరీబీ హఠావో నినాదంతో భారతదేశంలో పేదరికాన్ని రూపుమాపడానికి విశ్వ ప్రయత్నం చేసి ఎంతో మందికి ఖానా ఔర్ కపడా మకాన్ అనే నినాదంతో ప్రతి పేదవాడికి కూడు గుడ్డ ఇల్లు నిర్మించి ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకొని భారతదేశంలో దారిద్ర్యాన్ని చాలా మట్టుకు రూపుమాపినటువంటి గొప్ప మహానుభావురాలు. అదేవిధంగా భూ సంస్కరణలు తెచ్చి సీలింగ్ చట్టం ద్వారా ఎంతోమంది భూమి లేని రైతులకు భూములను పంచించినటువంటి గొప్ప ప్రధాని. అదేవిధంగా సంస్కరణలే కాకుండా పాలనా రంగంలో కూడా ఎంతో చాతుర్యంతో, అదేవిధంగా విదేశ విధానంతో మన పాకిస్తాన్పై యుద్ధం చేసి బంగ్లాదేశ్కు స్వతంత్రం ప్రకటించినటువంటి వీర వనిత, ప్రతిపక్షాలను సైతం మెప్పించి మన్ననలను పొందిన గొప్ప ప్రధానిగా పేరుగాంచిన ఇందిరాగాంధీ గారి వర్ధంతి ఈరోజు జరుపుకోవడం మా అందరికీ ఎంతో గర్వంగా భావిస్తున్నాం. ఆమె ఆశయాలకు, ఆమె కన్న కలలకు అనుగుణంగా ఈ భారతదేశాన్ని ముందుకు తీసుకుపోయేందుకు కాంగ్రెస్ సగటు కార్యకర్తగా మేమందరం కంకణబద్ధులమై పనిచేసి రాబోయే రోజులలో ఈ అహంకారపు నరేంద్ర మోడీని గద్దె దించి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దెనెక్కించేంత వరకు ప్రతి కార్యకర్త ఆమె ఆదర్శాలతో, ఆమె లక్ష్యాలను ముందుంచుకొని ప్రతి కార్యకర్త కూడా సైనికుల్లా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై కాంగ్రెస్.
ఇందిరాగాంధీ గారు ఈ దేశం కోసం ఆయన ప్రాణాలు అర్పించడం జరిగింది. ఈ దేశ ప్రజల కోసం అనేకమైన సంక్షేమ పథకాలు తీసుకొచ్చి ఈ దేశంలో గణనీయమైన అభివృద్ధికి దోహదపడడం జరిగింది. ఇందిరాగాంధీ చేసిన సేవలను ప్రజలు ఇప్పటికి కూడా మర్చిపోకుండా ఆమె కొనియాడుతున్నారు. ఆ రోజే మహిళలకు అత్యున్నతమైన స్థానం కల్పించాలని, మహిళలకు రిజర్వేషన్ ఉండాలని ఆ రోజులో ఇందిరాగాంధీ పోరాటం చేయడం జరిగింది. ఆ పోరాటంతోనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ మహిళలకు 50% రిజర్వేషన్ని కూడా అన్ని రంగాల్లో కల్పించడం జరిగింది. కాబట్టి ఇందిరాగాంధీ యొక్క సేవలు ఎప్పటికీ ప్రజలు మర్చిపోరని తెలియజేస్తుంది.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కాల్వ లింగస్వామి, దీటి బాలరాజు, ఎండి ముస్తఫా, తిప్పారపు శ్రీనివాస్, బొమ్మక రాజేష్, చుక్కల శ్రీనివాస్, దొంత శ్రీనివాస్, కొమ్ము వేణు, కళ్యాణ్ సింహాచలం, ధూళికట్ట సతీష్, సన్నీభాయ్, శ్రీనివాస్ రెడ్డి, కళ్యాణ్, గుర్రంగోపి, అల్లి శంకర్, చెరుకు శంకర్, హఫీజ్ కుమార్, అడప కృష్ణ, వెంకటేష్, రామ్కి తదితరులతో పాటు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.